Good morning all of you. Welcome to AnjanTV1News. అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు 25,000 రూపాయలు విరాళం ఇచ్చిన మాజీ శాసనసభ సభ్యులు కె ఈరన్న. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలోని 33 గ్రామాల దళితులు కలిసి ఎక్కడా లేని విధంగా డిజిటల్ లైబ్రరీ మరియు అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేస్తున్న క్రమంలో మడకశిర నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కె ఈరన్న అంబేద్కర్ స్మృతి భవనం నందు హాజరై అక్కడ జరుగుతున్నటువంటి పనులు పరిశీలించి తగు సూచనలు, సలహాలు ఇస్తూ, మీరు చేస్తున్నటువంటి కృషి మరియు పట్టుదలకు ఉద్యమ అభివందనాలు తెలియజేస్తున్నానని తెలిపి ఈ కార్యక్రమానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేశారు. అలాగే ఈ సందర్భంగా 25,000 రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నరసింహమూర్తి, కెంచప్ప, నారాయణప్ప, ప్రసాద్, శివకుమార్, చిన్నప్ప, దేవరాజు, నాగరాజు, మంజునాథ్, ఓంకార్, రఘు, దినేష్, మంజునాథ్, నరసింహమూర్తి, సತೀష్, హరీష్, అజయ్, గురు, తిమ్మరాజు, మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
ನಮ್ದಾಗ್ಲೇ ಸಕ್ಸಸ್ ಆದ್ರೆ ಬೇಕಾದ್ರೆ ನಾನು ಒಬ್ಬನೇ.
ಅಣ್ಣ, ಅಲ್ಲಿ ಇದೆಲ್ಲ ಶೆಡ್ ಹಾಕ್ತೀವಿ, ಇಲ್ಲೆಲ್ಲ ಗೋಡೆ ಇದನ್ನ ಗೇಟು ಎಲ್ಲ ಸೈಡ್ ವಾಲ್ ಹಾಕಿ ಆಯ್ತಾ? ಎಲ್ಲ ಪಾರ್ಕ್ ಟೈಪು ಮಾಡಿಸಿ ಅವೆಲ್ಲ ಚೇರ್ಗಳು ಪಾರ್ಕ್.
ಯಾರನ್ನ ಒಂದು
ಪೂರ ಚೇರುಗಳ ವಾಕಿಂಗ್ ಟೈಪ್ ಪಾರ್ಕ್. ಹಾಂ, ಮಾಮ.